చేస్తారా congress పనులు?
అందరు చేస్తారు బాగా కూడా గుద్దులకి తీస్తారు.
పనులు ఉమ్.
బంగారు పెట్టి ఒక్కటే తీసుడు, కిందికి మొదలు పెడితే మీది దాకా మళ్ళా బా మళ్ళీ ఏసుడు ఏసుడు మళ్ళా సరిపోనేస్తారు.
ఉమ్. అంత మంచిగా చేస్తారు. ఆ. ఉమ్. ఉమ్.
congress వాళ్ళు అంటే ఏమనుకున్నావు నువ్వు?
ఉమ్.
మళ్ళా వంగ వేస్తే మీది దాకా పని పని congress పని, ఒక్క నెంబర్ చేస్తారు పని.
ప- పని పని అంటే congress, congress అంటే పని. ఉమ్. ఆ. ఉమ్.
congress అంటే మళ్ళీ congress వస్తుంది ఇక, మళ్ళా రెండు సార్లు కాదు పది ఇరవై సార్లు వస్తారు, వాళ్ళే వస్తారు.
ఉమ్. ఉమ్. congress వాళ్ళే. ఉమ్. ఏమేం చేసిల్లే మరి?
రుణం రుణమా పీకి ఇచ్చిండు మొన్న రెండు సార్ల కట్టలు కట్టి, మూడు సార్లు మూడు సార్ల revanthreddy గాని గుద్దల వాని మూట మూడు సార్లు పీకిండు ఇచ్చిండు.
ఆ. మూడు సార్లు మూడు సార్లు మూడు సార్లు చెప్పిండు. మూడు మూడు. ఆ. ఉమ్. ఉమ్.
ఆంధ్ర రాష్ట్రంలో బతుకున్నాం గంతే.
ఉమ్. ఇప్పుడు నీకు పెన్షన్ ఎంత వస్తుంది?
రెండు వేలే గుద్దదనం అని ఎవడన్నాడు అని దొంగ పుగ్గుల సూలి ఎవడాడు వాని గుద్ద ఏది మరి పెంచింది బాడకావు కాడు.
నాలుగు వేలు అట. congress వాళ్ళే అంటాలే నాలుగు వేలు పెంచినామని చెప్తా. ఆ?
ఎవరు తెచ్చి ఇచ్చినోడు ఎవడు లంజోడుకు ఈ అబ్బా ఏ నాది లేవు అని చెప్పాలి, నాది వెళ్తలేదని చెప్పాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకు అబ్బా మాట్లాడాలి?
ఉమ్.
నువ్వు ఇచ్చినాడు గుద్దలకి నాలుగు వేలు ఇచ్చి ఇప్పుడు ఆసరా పింఛను గుద్దది అన్నావు, ఇప్పుడు రైతు పొరగాలకన్నావు ఇరవై వేలు అని, అవి లేవు ఇవి లేవు అవి లేవు.
ఉమ్. ఉమ్.
ఒక బస్సు ఇచ్చినావు, ఆ బస్సు కూడా గుద్దలకి కొట్టుకొని సస్తాను ఆ బస్సుల్ని.
ఉమ్. ఉమ్. బస్సులల్లో.
మొన్న హనుమకొండ పోతే ఒకటే జడ బిక్కొని గుద్దల చీర కూడా బిక్కున్నారు.
ఆ.
గట్లాడి గవర్నమెంట్ గవర్నమెంట్
ఆ, congress వాళ్ళదా?
congress పాలన అనుకున్నావు నువ్వు, చక్కదనం పాలన అది.
ఆ. ఉమ్.
మళ్ళా మళ్ళా కేసీ kcr బాగా చేసిండు.
మరి kcr ఏమేం చేసిండు? kcr బాగా చేసిండా? ఆ?
ఇవన్నీ అవి వాందే, ఇవన్నీ వానియే, ఈ ఇండ్లు వానియే, ఈ రోడ్డు వాని, ఈ నీళ్లు వానియే.
ఆ, kcr ఆ. ఆ.
గోస హాయిగా పదిహేను హాయిగా బతికినాం మేము పది సంవత్సరాలు ఈల కొట్టుకుంటా, ఏ ఇబ్బంది లేకుండా.
పది సంవత్సరాలు ఏ ఇబ్బంది లేకుండా.
నిద్ర పొలంలో కాలు పెట్టలే.
kcr kcr కంటే ఎక్కువ పనులు చేస్తా ఉన్నాడట revanthreddy.
ఏది మరి ఇచ్చుకోపోయింది గొడ్డు పెళ్ళానికి కానుకితే ఏమవుతుందే?
ఆ.
ఈ గొడ్డోడు వీడు ఆ రెడ్డి మూడో కొడుకు నమ్మరాదు.
ఆ. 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 కాలం కాలం అవుతుందా? కాలం మంచిగా.
కాలం లేదు మొడలేదు, కాలం ఎక్కడ కాలం పాడైంది, కాలం ఎక్కడదే?
ఉమ్, మరి ఎట్లా మీకు పంట పొలాలు ఎట్లా వెళ్తుంది?
పంట పొలం గోస అవుతుంది, రెండు మళ్ళు కూడా వాడతలేదు.
ఆ.
వాడు కరెంట్ చక్కగా ఇస్తాడు. ఆ రాత్రి ఎప్పుడు ఇస్తాడంటే ఇప్పుడు ఐదు గంటలకు ఇస్తాడు, మళ్ళీ ఆరు గంటలకు బంద్ చేస్తాడు.
ఉమ్. ఉమ్.
ఐదు గంటలకు ఇస్తాడు, ఆరు గంటలకు బంద్ చేస్తాడు. ఆ కోసం కూడా ఎట్లే అంటుతుంది.
ఉమ్. ఉమ్.
వాని పరిపాలన ఏందో, వాని పాలన ఏందో, వాని ఓటేసిన పెళ్ళాన్ని దిగుతలని చెప్పి నాశనం చేసిండ్రు.
ఉమ్. రెండు లక్షలు రుణమాఫీ అని అన్నాడు, అయిందా?
రెండు లక్షలు కాలే ఇంకా ఆడైంది.
ఆ. ఉమ్.
రెండు లక్షల మీద ఉన్నా కూడా అట్టే పాడైంది అది.
ఉమ్.
కాలే కాదు రుణమాఫీ లక్ష యాభై
మూడు మూడు విడతల్లో మొత్తం అయిపోయి మొత్తం కంప్లీట్ చేస్తా కంప్లీట్ చేస్తా అనుకుంటా మాట్లాడిండు. సవాల్ కూడా ఇసిరిండే revanthreddy హరీష్ రావు పైన.
లేదు లేదు లేదు. సవాల్ చేసినా కూడా కాలే అది.
ఆ.
ఆ రెండు రెండు లక్షల మీద ఉన్నది కాయితలేవు.
ఇప్పుడు వాళ్ళేమో అన్ని చేసినామని చెప్తా ఉన్నారు, మీరేమో ఏం రాలే అన్నట్టు. ఇప్పుడు దొంగ ఎవరు దొర ఎవరు ఇలా?
దొంగ వాళ్ళే, మేము కాదు దొంగ, వాళ్ళే congress వాళ్ళే దొంగ, వాళ్ళే దొరలు, వాళ్ళే దొంగలు వాళ్ళే.
ఆ. ఉమ్. ఉమ్.
revanthreddy దొర లేకుంటే ఆశ వాడు కాపోడా వాడు దొర ఏక నెంబర్ దొంగ వాడు.
ఉమ్. ఉమ్. revanthreddy.
ఓ దొంగ అంటే దొంగ.
ఉమ్. ఉమ్.
ఎట్లా మరి మళ్ళీ గెలిపిస్తారా? ఎవరిని గెలిపిస్తారు?
మళ్ళా మళ్ళీ వానికే వేస్తాం ఓట్లు.
ఎవరికి?
రేవంత్ రెడ్డికి పక్కా.
ఆ. ఆ. ఎందుకు మంచి పనులు చేస్తానని చెప్తారా?
మంచి రుణమాఫీ చేసిండు, రైతు బంధు మూడు సార్లు ఇచ్చి నూకిండు కడుపు దాకా.
ఆ, రైతు బంధు ఇచ్చిండు, ఆ, ఆ,
వాడు kcr పంట ఇట్లా ఇట్లా ముట్టుకో ముందే పడేది ఐదు వేలు, ఐదు నెలలకే పడేది, ఐదు నెలలకే పడేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్క రూపాయలు అయింది ఆయన వాని కడుపు సలగుండా ఎక్కడ పోయినా పాడు చేసిండు వాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము రైతులను పాడు చేసుకున్న వాళ్ళు అంజడుగులు ఆగగా రేవంత్ రెడ్డి గెలిపించారు, బుడు దాకా నొక్కిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అంత ఆగం పరిస్థితి ఉన్నది ఆయన.
ఉమ్,
ఇక్కడ బ్యాంకులో పోతే ఈ తిరిగా ఉన్నది, రుణం కాడికి పోతే ఈ తిరిగా ఉన్నది, పొల పొలాల కాడికి పోతే నీళ్ళు లేవు, చెర్లు నాకు అట్లే ఎండుతున్నాయి, ఒక్క చుక్క
ఉమ్, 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 ఉమ్. మరి కాలువలో నీళ్ళు రాకపోతే మీ పరిస్థితి ఎట్లనే ఇప్పుడు?
ఏం వానికారు కాదు మాకు తెలియదు. ఇక వాడే ఆ నీళ్ళు కాళేశ్వరం ఖాళీ ఉన్నది, బొచ్చే నీళ్ళకి ఆంధ్రాకి పోతున్నాయి.
ఆ, ఆ,
ఏం పని చేస్తున్నాడు మరి నాయన గాడు?
ఉమ్,
ఆంధ్ర ఆంధ్రాలో ఆ ఒట్టికి పోతున్నాయి నీళ్ళు అని.
ఉమ్, ఉమ్.
గదే గదే సంగతి. ఇక
ఇక మంచి పనులు చేస్తానని మంచి పనులు చేస్తానని మళ్ళీ గెలిపిస్తారు రేవంత్ రెడ్డినే.
మళ్ళా గెలిపిస్తాం మంచి పని చేస్తే.
ఆ, ఎన్ని ఇరవై సంవత్సరాలు గెలుస్తాడా?
ఇరవై ఇప్పుడు ఒకసారి గెలిచింది కదా, మళ్ళీ మూడు సార్లు ఆయన ఆయన గెలిపిస్తాం.
ఆ, congress అని. ఆ, ఆ.
ఇక ముచ్చట్లేదు ఇక మళ్ళా ఆయన పక్క ఇక ఎదురు లేదు ఆయనకు.
ఇప్పుడు అట్లా కాదే
ఒక్కసారి ముఖం కనపడదు. ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే మొన్న ఆమె ఆడ ఆమె ఎవరో సుధీర్ ఆమె పెరింది ఝాన్సీ రెడ్డి, దాని ముఖం ఎట్లా ఉందో దాని పిర్లు ఎట్లా ఉన్నాయో ఒక్కసారి కనపడదా ఈ మండలం అన్నా ఈ రోడ్ కన్నా?
ఝాన్సీ రెడ్డి, యశస్వి రెడ్డి. ఆ, ఆ, ఉమ్.
ఏం చేస్తున్నారు బిడ్డ అన్నా? మా ఓట్
ఎప్పుడు కనిపించింది ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు కనిపించిందా?
ఓట్లు అనకప్పుడే మైక్ సెట్ పెట్టుకొని తిరిగింది, మళ్ళీ పత్తా లేదు, ఏం కల కూడా లేదు.
ఆ, ఉమ్, ఉమ్,
ఎటు అమెరికాలో ఉన్నదో దుబాయ్లో ఉన్నదో ఆ ఎమ్మెల్యే గెలిచిందట ఆమె.
ఉమ్,
మరి గట్ల ఎమ్మెల్యే గిన్ని రోజు నుంచి గెలిస్తే మేమేం బాధ్యం వీడా?
ఉమ్.
ఎమ్మెల్యే నెలకొకసారి వచ్చేది మా ఎమ్మెల్యే దయాకర్ రావు, నెలకొకసారి సచ్చిన
దయాకర్ రావు ఉన్నప్పుడు. ఆ. అంటే అంత మినిస్టర్ హోదాలో ఉన్నప్పుడు కూడా మీకు మంచి పలకరించి ఆ?
ఏ మినిస్టర్ హోదా ఇంకా పక్కా చేసిండు.
ఆ, ఆ.
ఈ దీపం వాంది అంత, ఈ దీపం, ఈ రోళ్ళు, ఈ పోళ్ళు, ఈ ఇళ్ళు వానియే పాపం.
yerrabellidhayakarrao. ఉమ్.
ఒక దేవుడే వాడు.
మళ్ళీ గెలిపిస్తారానే మళ్ళీ?
మళ్ళీ ఆయన గెలిపిస్తాం పక్కా పక్కా.
పక్కా. ఆ.
సూరిసారి చూడు రాదు చేసిరంటే గిట్లే ఇక గుద్దలు దిక్కులు ఆడిది మొగడు తెల్లనోడు చేసిర్రు.
మరి ఎందుకు మిస్టేక్ ఎందుకు చేసిండ్రు మీరు? ఆ,
జై congress అంటే వానికి వేసి పారదగిర్రు గదే.
ఆ.
ఇక
మళ్ళీ ఇప్పుడు జై congress లేదు ఇక.
ఇక పత్త కూడా చూడు రాదు నీవు.
ఆ?